దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్తను మనందరం కూడా ఆలకించబోతూ ఉన్నాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఏడు నుండి పదమూడు వరకు. యేసు పన్నిద్దరు శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటలుగా వారిని గ్రామములకు పంపుచు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు వారికి శక్తినిచ్చెను. ప్రయాణములో మీరు చేతి కర్రను తప్ప మరి ఏమియో తీసుకొని పోరాదు. రొట్టె కాని సంచి కాని ధనమును కాని వెంట తీసుకొని పోరాదు. పాదరక్షలు తొడుగుకొనుడు, కానీ రెండు అంగీలను తీసుకొని పోవలదు. మీరు ఎచ్చట ఒక ఇంట పాదము మోపుదరో అచ్చటి నుండి వెడలిపోవునంత వరకు ఆ ఇంటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో, మీ బోధను ఎవరు ఆలకింపరో వారి తిరస్కార సూచికగా మీ కాలి దుమ్మును అచట దులిపి వెళ్ళిపొండు అని యేసు తన శిష్యులతో పలికెను. అంతటా ఆయన శిష్యులు వెళ్ళి ప్రజలు పశ్చాత్తాపముతో హృదయ పరివర్తనము పొందవలెనని బోధించిరి. వారు అనేక పిశాచములను పారద్రోలిరి, రోగులకు అనేకులకు తైలము నద్ది స్వస్థపరచిరి. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము పదిహేనవ సామాన్య ఆదివారంలోనికి మనందరము ప్రవేశించి ఉన్నాం. నేటి దివ్యగ్రంథ పఠనాలు ముఖ్యంగా మనకు తెలియచేయబడుతూ ఉన్నాయి. మన స్వశక్తి మీద కాక దేవుని శక్తి మీద ఆధారపడి జీవించాలి అని ప్రత్యేకంగా మనకు తెలియచేయబడుతూ ఉన్నాయి. మన స్వశక్తి కోసం ప్రతిరోజు మనము వ్యాయామం చేస్తాం. ప్రతిరోజు మనము మన బాడీని బిల్డప్ చేసుకోవటానికి మంచి ఆరోగ్యం కోసం అనేకమైనటువంటి ఆహార నియమాలను పాటిస్తూ ఉంటాం. ఇదంతా కూడా మన స్వశక్తి కోసం, మన దేహాన్ని ఆరోగ్యం నిమిత్తము అనేక విధాలుగా మనము మార్చుకుంటూ ఉన్నాం. కానీ ఇవి ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేవుని కృప, దేవుని శక్తి లేకుండా ఈ లోకంలో ఏమీ చేయజాలమని ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. అదేవిధంగా యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనంలో వాక్యాన్ని చూస్తూ ఉన్నాం.
నేను మీతోనూ మీరు నాతో ఉండినచో మీరు అధికంగా ఫలిస్తారు అని ప్రభు అంటూ ఉన్నారు. నా కృప లేకుండా మీరు ఏమీ చేయజాలరని ప్రభు అంటూ ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని కృప లేకుండా, దేవుని శక్తి లేకుండా ఈ లోకంలో ఏ కార్యము కూడా మనము చేయలేమని పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనకు సెలవిస్తూ ఉన్నది. అదే మనందరి విశ్వాసము కూడా. ఈరోజున పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ముఖ్యంగా ఈనాటి సువార్తలో మనము ఆలకించిన విధంగా అక్కడ శిష్యులను ప్రభువు పంపుచూ ఉండగా వారు ఏ విధంగా ఉండాలి అని వారికి అనేకమైనటువంటి సలహాలను ఇస్తూ, వారికి శిక్షణ ఇస్తూ, మీరు ఈ విధంగా ఉండండి అని ప్రభు వారికి బోధిస్తూ ఉన్నారు. అయితే వారు ఆ విధంగా నడుచుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు, బోధించాలి. దేని గురించి బోధించాలి? దైవ రాజ్యం గురించి బోధించాలి. దే ఎవరి మీద ఆధారపడాలి? వారి స్వశక్తి మీద కాదు, దేవుని శక్తి మీద ఆధారపడాలని వాక్యము సెలవిస్తూ ఉన్నది. రోగులను స్వస్థపరచాలి. ఆ రోగులను స్వస్థపరచటం అనేటువంటిది ఇది తండ్రి చిత్తం. ఎక్కడ ఏ ఇంటి వారు మిమ్మల్ని ఆహ్వానిస్తారో ఆ ఇంటికి వెళ్ళండి, ఏ ఇంటి వారు ఆహ్వానించరో ఆ ఇంటికి వెళ్ళవద్దు, అక్కడ మీ ఖాళీ దుమ్మును సైతం అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోండి అని ప్రభు సుస్పష్టంగా మనందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి పరిశుద్ధ గ్రంథంలో ప్రభు ఈ లోకము పట్ల, మనందరి పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉన్నది కాబట్టే ఆ తండ్రి దేవుడు తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి పంపుతూ ఉన్నాడు. ఆ కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచి జీవిస్తారో వారు నిత్య జీవం పొందుతారని ప్రభువు తెలియచేస్తూ ఉన్నారు. ఆ విధంగానే ప్రభు తన యొక్క ప్రేషిత కార్యం కోసము పన్నెండు మంది అపోస్తులను ఎన్నుకొని ఈ లోకములో వారిని పంపుతూ ఉన్నారు. వారు చేయవలసినటువంటి కార్యాలను వారికి తెలియచేస్తూ ఉన్నారు. అదే రీతిగా ఈనాటి మొదటి పఠనము ఆమోసు గ్రంథం నుండి తీసుకొనబడింది. ఆమోసు గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ ఆమోసు గ్రంథంలో ఆమోసు కూడా పంపబడినటువంటి వ్యక్తి, బయట వ్యక్తి. అయితే ఆమోసు వారి మధ్యకు వెళ్ళింది సంపాదన కోసం కాదు, వారి మధ్యకు వెళ్ళింది వారికి కావలసినటువంటి అనేకమైనటువంటి సుఖభోగాల కోసం కాదు, దేవుని వాక్యాన్ని బోధించటం కోసం, అన్యాయాన్ని అరికట్టడం కోసం, న్యాయాన్ని తెలియటం కోసం, సత్యము మార్గము తెలియటం కోసము ప్రభువు పంపిన విధంగా ఆమోసు వారి మధ్యకు వెళ్ళటం జరిగింది. అదేవిధంగా పాత నిబంధనలు మనం చూసినట్లయితే గొల్యాతు అనేటువంటి ఈ యొక్క వ్యక్తిని కూడా తుదముట్టిస్తూ ఉన్నాడు అలనాడు దావీదు మహారాజు. దావీదు మహారాజు కూడా చిన్నవాడు, పొట్టివాడు అయినప్పటికీ కూడా తను మహా వ్యక్తి అయినటువంటి గొల్యాతును ఎదుర్కొంటూ ఉన్నాడంటే దేవుని శక్తి మీద ఆధారపడి జీవించాడు కాబట్టి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం కూడా ఏ కార్యము చేసినా, ఏ పని చేసినా మన స్వశక్తి మీద ఆధారపడక దేవుని శక్తి మీద ఆధారపడి మనందరము మన జీవితాలను ధన్యం చేసుకుందాం. తద్వారా మన కార్యము సఫలీకృతమవుతున్నది. ఈ రోజున ఈ పరిశుద్ధ వాక్యాన్ని వినినటువంటి మనందరినీ దేవుడు దీవించాలని, మరింతగా దేవుని శక్తి మీద ఆధారపడి జీవించటానికి కావలసినటువంటి శక్తిని వసగమని ప్రత్యేక విధంగా ఒక నిమిషము ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడు అయినటువంటి ప్రభువా, అలనాడు ఎంతోమంది ప్రవక్తలు మీ మీద ఆధారపడి జీవించారు. మేము కూడా బలహీనులము, అయోగ్యులము, అల్పులము అయినప్పటికీ కూడా ప్రభువా, మీ మీదే ఆధారపడి జీవించటానికి ఈ రోజున ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మా జీవితాన్ని మార్చుకొని ఆ వాక్యానుసారం జీవించటానికి కావలసిన శక్తిని దయచేయమని ఈ చిన్ని ప్రార్థనను అతి పవిత్రమైన యేసయ్య నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ప్రేమ రూపా నీ ప్రేమ మకరంద మాధురిలో నా హృదయ సీమ పులకించే జేసువా, నీ గీతం నే పాడనా.